భార్య చూడగలిగి ఉండాలి. భార్య హృదయాన్ని చూస్తే భర్త చూడగలిగి ఉండాలి. ఇద్దరు ఏ దాపరికాలు ఉండకూడదు. ఓకే, ఇద్దరు మంచి ప్రేమగా ఉండాలి, దాపరికమే ఉండకూడదు. ఒకటి, భార్య ఎప్పుడు ఇంట్లో నడింట్లో ఎప్పుడు నాలుగు గోడల మధ్య ఇంట్లో ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి. నవ్వుతూ ఉండాలంటే ఆమె ఎడల నేను ఎలాగా మసులుకుంటే, ఎలాగా నేను నడుచుకుంటే ఆమె సంతోషంగా ఉంటుంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. దీన్ని మాన మెంటల్ మానసిక అవగాహన అంటారు. ఓకేనా? ఇందాక ఒక మాట చెప్పాను మీకు, భార్య ఎదుట వేరే స్త్రీని గొప్ప చేసి భార్య ముందు మాట్లాడకూడదు. భర్త ఎదుట వేరే పురుషుణ్ణి హైలైట్ చేసి భర్త ఎదుట మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళు హృదయంలో బాధపడతారు. ఒక ఆఫీసులో అయ్యగారికి రాస్తున్నారు కాబట్టి ముగిస్తున్నారు. ఆఫీసులో భర్త ఉద్యోగం చేస్తున్నాడు, భర్తతో పాటు ఇతర స్టాఫ్, ఇతర ఉద్యోగస్తులు జాబ్ చేస్తున్నారు. జాబ్ చేసేటువంటి వాళ్ళు లేడీస్ కూడా ఉన్నారు. ఆ ఇంటి యజమానులు వేరే తోటి ఉద్యోగస్తురాలు పుట్టుమచ్చ అంట ఎక్కడ ఉందంటే ఈ పెదం పైన ఉందంట. ఆడ కాదు కొంచెం కింద ఉన్నట్టు బాగుండేది అన్న విషయాన్ని ఇంటికి వచ్చి భార్యతో చెబుతున్నాడు. ఎవరు? భర్త. అప్పుడు భార్యకి ఎలాగుంటుంది? కాలుద్దా లేదా? కోపం వస్తుందా రాదా? సరే, సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే లోపుగా మెయిన్ గేట్ దగ్గర ఒక నొలకతాడు కట్టిందంట. గేట్ కాడ దాటి లోపల రావడానికి కాలుకి నొలకతాడు అడ్డం పడి టపాలు ముందు పడిపోయి పళ్ళు రాలిందంట ఒకటి. ఎందుకు ఇలాగ నొ నొలకతాడు గేటు కాడ కట్టామంటే, మరి ఆఫీసులో పుట్టుమచ్చ పైన కింద ఉందని చూసినోడివి గేటుకి నొలకతాడు గమనించలేదా అందంట. చూసారా, మన కళ్ళు నిజంగా పరాయి స్త్రీల మీదకి వెళ్ళకూడదు. భార్య గౌరవంగా చూసుకునేవారుగా ఉండాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈ కుటుంబ వ్యవస్థలో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటే ఆ కుటుంబం మన ఇండియా సాంప్రదాయ ప్రకారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సంతోషంగా సాగిపోద్ది. దైవజనులు మరి పెద్దలు గౌరవనీయులు జే బిషప్ గారు ప్రభుదాసాయి గారు తెనాలి నుంచి మన మధ్యకి వారు మా అందరికీ ప్రతి సంవత్సరం మ్యారేజ్ రెన్యువల్ చేస్తూ ఉంటాం. మేమే ప్రతి సంవత్సరం ఆడికి వెళ్ళి ఆయన గారి దగ్గర సంతకం పెట్టించి రావాలి, మ్యారేజ్ చేసేవాళ్ళం మేము. ఈరోజు ఈ యొక్క వివాహానికి ఇంతమందిలో అయ్యగారు రావడం అనేది గొప్ప సంగతి. అది తిమోతి గారి కన్నీటి ప్రార్థన అని నేను అనుకుంటున్నాను. దేవుడికి స్తోత్రం. మరి అయ్యగారికి సమయం అప్పగిస్తాను.
మళ్ళీ దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. సంతోషం, మీ అందరి మధ్యలో ఈ విధంగా ఈ వివాహ కార్యక్రమాన్ని జరిపించడానికి ప్రభువు నాకు ఇచ్చిన ఈ తరుణాన్ని బట్టి. సరే, ఇప్పటికే సమయం దాటిపోయినట్టుంది, పదిన్నరకనే వేశారు. ఇందులో నేను రావటం కూడా కొంచెం లేట్ అయింది, చాలా దూరం నుంచి రావాలి కనుక. మరి రమేష్ గారు, తిమోతి గారు వారు మీరు తప్పకుండా రావాలి అన్నారు. అయితే ముందు అబ్బాయి వాళ్ళు డేట్ చెప్పలే. సరే వస్తాను లేయా, చేస్తాను, పెళ్లి చేస్తాను లేయా అన్నారు. తర్వాత వీరు అందరూ కూడా మరి డేట్ పెట్టుకొని ఇరవయో తారీఖు అని నాకు పెట్టారు. ఇరవయో తారీఖు అనేటప్పటికీ నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఈరోజు మూడు పెళ్ళిళ్ళు చేయాలి. సరే, నేను వేరే పాస్టర్ గారిని పంపిద్దాం అనుకున్నాను ఇక్కడికి. అరే రమేష్ గారు ఉంటేనే నన్ను పిలిచారంటే పెద్దోడు దేవుడు వాళ్ళు కోరుకున్నారు కనుకని ఆ రెండింటికి వేరే ఇద్దరు పాస్టర్లు పంపించేసి నేను మీ మధ్యకు తిమోతి గారు ప్రార్థన ఆ శక్తిని బట్టి ఇప్పుడు చెప్తున్నారు కదా, అదే అయ్యి ఉంటుంది. ఎందుకో రావాలనిపించింది ఇక్కడికి. మా వాళ్ళు కూడా అంటున్నారు, ఏంటి సార్ మన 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 అవసరము తెలిసిన వాళ్ళని వదిలిపెట్టి మీరు ఎవరో తెలియదు అంటున్నావు, అక్కడికి వెళ్ళిపోతున్నావు అంటే, కాదులే మాట ఇచ్చాను, ఆ మాటను నిలబెట్టుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను. ఇంకో కార్యక్రమం ఉంది కర్లపాలెంలో, సరే ఇది ముగించుకొని నేను వెళ్తాను. ప్రా పెళ్ళి వివాహము అయిపోయిన తర్వాత మీరు ఎవరు నన్ను బలవంత పెట్టొద్దు, ఉండమని లేకపోతే అది చేయమని, ఎవరు భోజనం చేయాలి అది చేయాలని ఏమనొద్దు. నన్ను తీసుకెళ్ళి ఆ రోడ్డు మీద పడేయండి చాలు. Praise the lord, హల్లెలూయా. చాలా సంతోషం ఈ పెళ్ళిళ్ళు ఇలా జరుగుతూ ఉన్నాయి. బైబిల్లో రాయబడి ఉంది, ఒక మాట చెప్పి నేను కార్యక్రమాన్ని జరిగిస్తాను. పెళ్లి కుమారుడు అంతఃపురం నుండి పెళ్లి కుమార్తె గదిలో నుండి రావాలి అని ఉంది. గది అంటే సంఘము, అంతఃపురం అంటే పరలోకం. రేపు ప్రభు అయిన యేసుక్రీస్తు పరలోకం నుంచి దిగొచ్చినప్పుడు సంఘమైనటువంటి మనందరం కూడా ఆయన మధ్యాకాశంలో ఎదుర్కొంటాం, గదిలో నుంచి వెళ్తాం. అలాగే అక్కడ వివాహం జరుగుతుంది. ఇక్కడ ఈ వివాహము ఇది ఛాయారూపం. యేసుబాబు అమ్మా, నీ పేరేంటమ్మా? అమ్మా సునీత ఏంటి అంటే మంచి నీతి కలిగిన దాని.
ఉమ్. సునీత.
సరే, సునీత అంటే మంచి నీతి, నీతే అందులో మంచి, నీతి అంతా ఒకటే. చాలా సంతోషం సునీత. యేసు బాబు మంచిది, చాలా మంచి పేర్లు ఇవి. సందర్భంలో వీళ్ళిద్దరికి మూడు సంగతులు ఊరక చెప్పి ముగిస్తా. ఏమి ఇయ్యొద్దులే మీరు, నాకేమి ఇయ్యొద్దు. మూడు సంగతులు చెప్తా చూడండి. ఇక్కడ వీరిద్దరు వీరిద్దరిలో ప్రేమ ఉండాలి. ప్రేమ బాయ్ సునీత ఏముండాలి చెప్పమ్మా?
ప్రేమ ఉండాలి.
ప్రేమ ఉండాలి. యేసుబాబు ఏముండాలి? ప్రేమ అంటే ఏంటి? నువ్వు డబ్బులు తీసుకొచ్చి ఇవ్వటమా, ఆ అమ్మాయి వండి పెట్టటమా? అది కాదు ప్రేమ. డబ్బులు ఇవ్వటం కాదు, వండి పెట్టడం కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయటం కాదు ప్రేమ అంటే. ప్రేమ మొట్టమొదట ప్రేమలో లక్షణం ఏమిటంటే క్షమిస్తుంది. మీరిద్దరూ ఏదైనా ఒకటి, అమ్మాయి నీ ఎడల పొరపాటు చేసినప్పుడు, లేకపోతే సునీత యేసుబాబు ఏదైనా పొరపాటు చేసినప్పుడు మీరిద్దరూ ఒకరినొకరు క్షమించుకుంటా ఉండాలి, రచ్చ చేసుకోకూడదు. అర్థమైందా? మీరిద్దరూ క్షమించుకోవాలి ఒకరికొకరు. రెండోది, మీరిద్దరూ ఎవరికంటే ఎవరు గొప్పవారు కాదు. నేను మగాడిని, నేను చాలా గొప్పవాడిని, లే నేనే మొత్తం నడిపిస్తున్నాను. ఏపీ అంటే ఒక ఆయన చెప్పాడు, ఏపీలో ఉన్నాం మనం. ఏపీ అంటే అర్థం ఏంటంటే ఆడపెత్తనం అంట. ఈరోజు గృహాలన్నింటిలో కూడా ఆడపెత్తనాలే, మగ పెత్తనాలు ఉండవు. కనుక నాదే పెత్తనం అని అనకూడదు. ఇద్దరు ఒకరినొకరు తగ్గించుకోవాలి, తగ్గింపు కలిగినటువంటి వారు. మూడో విషయం ఏంటంటే ప్రేమలో ఎప్పుడూ తన సహోదరుని దూషించదని ఉంది. మీరు ఒకరినొకరు ఎన్నడూ దూషించుకోకూడదు, అవమానపరచుకోకూడదు. నీ సంగతి ఇది, మీ అమ్మ సంగతి ఇది, మీ నాన్న సంగతి ఇది, మీ వాళ్ళ సంగతి ఇది, అలా అవమానపరచకూడదు. నీ అత్త ఇంటిని నువ్వు ఘనంగా ఎంచాలి, నువ్వు కూడా వాళ్ళ వాళ్ళ ఇంటిని చాలా గౌరవంగా ఎంచాలి. మీరిద్దరు ఇళ్ళు, మీరిద్దరు బాగుంటే ఆ రెండు కుటుంబాల వాళ్ళు బాగుంటారు. మీ ఇద్దరికి సమస్య వస్తే ఆ రెండు కుటుంబాల వాళ్ళకి సమస్య వస్తుంది, సమాధానం లేకుండా ఉంటారు. అందుకని యేసుబాబు సునీత ఎప్పుడు సమాధానంతో బ్రతకాలి. సరేనా? ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకుంటే మీ కాపురం బాగుంటుంది. Praise the lord. లేచి నిలబడండి దయచేసి. ఈ ప్రకటన ఇది చివరి ప్రకటన.
ఇంతకుముందు రెండు ప్రకటనలు చదివి ఉంటారు చర్చిలో, అవి కూడా నాకు అందించండి. సరే, మంచిది. ప్రభునందు ప్రియులారా, ఇల్లా రత్తయ్య, ఇల్లా పోలమ్మ వారి ఏకైక కుమారుడు చిరంజీవి యేసురాజు తోటవారిపాలెం దండే కాలనీలో నివాసం చేస్తున్న ఈ యేసురాజుకిని కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాల వాస్తవ్యులు శ్రీ కొమరగిరి అంకమ్మరావు లక్ష్మి గారుల ఏకైక పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి సునీతకును ఇప్పుడు పెద్దల నిశ్చయం ప్రకారం వివాహం చేయటానికి సిద్ధపడ్డారు. కనుక ఈ వివాహము చేయటానికి ఏమైనా అభ్యంతరాలుంటే ఇప్పుడే తెలియజేయాలి. ఇప్పుడు తెలియజేయకపోతే ఇంకా మీరు శాశ్వతంగా మీరు ఆ విషయాన్ని ఇక తీసుకురాకూడదు, మౌనంగానే ఉండాలి. ఇప్పుడు వీరిద్దరికీ వివాహం చేయొచ్చు, ఏ అభ్యంతరాలు లేవు అంటే మీ కుడి చేయిని చూపించండి. మీ కుడి చేయి చూపించాలి. ఎవరు చూపించకపోయినా ఇక ఏదో అభ్యంతరం ఉన్నట్టే ఆయనకి. అబ్బా ఏమండి అందరు చూపిస్తున్నారా? రైట్ రైట్, మీరు కూడా చూపిస్తున్నారు. రైట్. ఇప్పుడు మీకయ్యా, నీకేమన్నా అభ్యంతరం ఉందా? మరి కుడి చేయి చూపించు. నీకేమన్నా అభ్యంతరం ఉందా? కుడి చేయి బాగా బాగా చూపించు. రైట్, చాలా సంతోషం. మీరందరూ అంగీకరించారు, పెండ్లి కుమార్తె పెళ్లి కొడుకు కూడా అంగీకరించారు. కనుక ఈ వివాహం దేవుడు నాకు ఇచ్చిన అధికారం చొప్పున జరిపిస్తాను. అయ్యా యేసు యేసుబాబు, సునీత అనే ఈ అమ్మాయిని వివాహం చేసుకున్నటకు మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నావా?
ఇస్తున్నాను.
అంగీకరిస్తున్నావా? ఎవరైనా తొందర పెట్టారా?
ఆహా, లేదు,
లేదు ఈ అమ్మాయిని చేసుకోవాలని మీ అమ్మ నాన్న పట్టు పెట్టారా?
నేను నాకు ఇష్టం వచ్చింది చేస్తాను,
నీకు ఇష్టం వచ్చిందా? రైట్. అమ్మా సునీత, యేసుబాబును వివాహం చేసుకోవడానికి నీకు సంపూర్ణంగా ఇష్టమేనా?
ఇష్టమే.
ఎవరు మీ అమ్మ నాన్న ఏమి తొందర పెట్టలేదు కదా, ఇబ్బంది పెట్టలేదు కదా, ఈ అబ్బాయిని చేసుకోవాలి లేకపోతే మేము ఊరుకోమని ఇబ్బంది పెట్టలేదు, నీ ఇష్ట ప్రకారమే చేసుకుంటున్నాం.
ఇబ్బంది పెట్టలేదు. నా ఇష్ట ప్రకారం
రైట్. వీరిద్దరి ఇష్ట ప్రకారం ఈ వివాహం జరుగుతుంది కనుక ఈ తల్లిదండ్రులు రావాలి. ఆ అబ్బాయి తల్లిదండ్రులు, అమ్మాయి తల్లిదండ్రులు త్వరగా రండి. అయ్యా సునీత అనే ఆమెను నీ హృదయపూర్వకంగా వివాహం చేసుకొని నీ జీవితకాలం అంతా ఆమెను సంరక్షిస్తావా?
సంరక్షిస్తాను.
సునీత, యేసుబాబును వివాహం చేసుకున్న తర్వాత నీ జీవితకాలం అంతా ఆయన్ను వెంబడిస్తూ, ఆయనకు మంచి సలహాలు ఇస్తూ, ఆయన్ని ప్రభువులో నడిపిస్తూ, ప్రార్థనలో నడిపిస్తూ సహకారిగా ఉంటావా?
సహకారిగా ఉంటా.
Very good. Ankammarao, యేసుబాబును ఇల్లా రత్తయ్య పోలమ్మల కుమారుడైన యేసుబాబుకి నీ కుమార్తె అయినటువంటి సునీతను ఇచ్చి వివాహం చేయటానికి నువ్వు సంపూర్ణంగా ఇష్టపడుతున్నావా?
ఇష్టపడుతున్నాను.
ఎవరి బలవంతం లేదు కదా?
లేదు లేదు.
కనుక రేపు వీరిద్దరి సంసారంలో ఏదైనా సమస్యలు వస్తే దాన్ని మీరు సరిచేసి వారిద్దరి కాపురాన్ని ప్రోత్సహిస్తావా?
ప్రోత్సహిస్తాను.
రైట్. అయ్యా రత్తయ్య గారు, మీ అబ్బాయికి ఆ కొమరగిరి అంకమరావు యొక్క కుమార్తెను వివాహం చేసుకొనటానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నావా?
అంగీకరిస్తున్నాం.
ఎలాంటి సమస్యలు లేవు కదా?
ఎలాంటి సమస్యలు
రేపు ఏదైనా సమస్య వస్తే వీరిద్దరిని మరి ప్రోత్సహించి జతపరిచి వారి కాపురాన్ని దిద్ది వారిని ఆశీర్వదిస్తావా?
ఆశ్రయిస్తాం.
Very good. మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి కార్యక్రమం జరిగిస్తా. ఇలా పెట్టు, అమ్మాయి చెయ్యి ఇందులో పెట్టి అబ్బాయి చేతిలో పెట్టాలి. అది గట్టిగా పట్టుకోండి. కొంచెం ముందుకు జరుపు, చెయ్యి ముందుకు జరుపమ్మా. నువ్వు ఇట్రా, నువ్వు కూడా నీ ముఖం కూడా జరపండి. నువ్వు ఇట్రా.
మీరు కూడా జరగండి అలా.
కనపడుతుందా చూసుకోయా?
అనుకోండి లైట్గా కొంచెం ఇటు చూడండి ఒకసారి అందరూ.
అందరూ పడ్డారా?
సార్ ఒక్క నిమిషం మా, ఒకసారి అలా చూడమ్మా.
రెండు ఫ్యామిలీలు పడ్డారు.
ఓకే.
ఓకే ప్రియులారా, ఇది క్రైస్తవ వివాహం. తల్లిదండ్రుల యొక్క ఒడంబడిక జరిగిపోయింది. తల్లిదండ్రుల వివాహము, ఈ వివాహానికి తల్లిదండ్రుల పూర్తి సమ్మతి, వారే వీరిద్దరిని ఏకపరుస్తూ ఉన్నారు. Praise the lord. ఇప్పుడు చెప్పు యేసురాజు. యేసురాజు అను నేను, సునీత అను నిన్ను ఇది మొదలుకొని సొంత భార్యగా చేసుకొని,
యేసురాజు అని నేను, సునీత అని నిన్ను ఇది మొదలుకొని సొంత భార్యగా చేసుకొని
మళ్ళీ అద్దె భార్యలు ఎవరు ఉండరు, ఒకే భార్య. నిన్ను సొంత భార్యగా చేసుకున్నాను, అద్దె భార్యలు నేను చాలా మంది నట్టు పెట్టుకుంటానంటే కుదరదు, సరేనా? సొంత భార్యగా చేసుకొని నిన్ను హత్తుకొని నీతోనే కాపురము చేయుదునని సంఘము ఎదుట, దేవుని దేవుని ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
సొంత భార్యగా చేసుకొని నిన్ను హత్తుకొని నీతోనే కాపురము చేయుదు అని సంఘము ఎదుట, దేవుని ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇది మొదలుకొని వ్యాధి ఎందును, శోధన ఎందును, ధనమునందును, దరిద్రమునందును నిన్ను వదలనని, నీతోనే కాపురం చేయుదునని ప్రమాణము చేయుచున్నాను.
ఇది మొదలుకొని వ్యాధి ఎందును, శోధ ఎందును, ధనమునందును, దరిద్రమునందును నిన్ను వదలనని, నీతోనే కాపురం చేయుదని ప్రమాణము చేయుచున్నాను.
ఈ ప్రమాణమునందు నా బతుకు దినములన్నీ నిలిచియుందును.
ఈ ప్రమాణమునందు నా బ్రతుకు దినములందు నిలిచియుందును.
ఇప్పటి వరకు
బ్రతుకు దినములు బ్రతుకు దినములు బ్రతుకు దినములందు
గట్టిగా చెప్పు, వాళ్ళకి చెప్పు, ఈ అమ్మాయితో చెప్పు. సునీత బ్రతుకు దినములందు
సునీత బ్రతుకునందు అన్నీ నీతోనే ఉంటాను, ఇంకెవరిని ఆశించను.
అన్ని నీతోనే ఉంటాను, ఇంకెవరిని ఆశించను.
సునీత ఇప్పుడు చెప్పు. తీద్దాంలే, వేలు తీద్దాంలే, ఒక్క నిమిషం ఆగితే తీసేస్తాం, అది నీకు అడ్డం రాకుండా ఉంటుంది. మంచిది.
ఖర్చు పక్కన పెట్టాము.
సునీత అను నేను, గట్టిగా చెప్పు.
సునీత
సునీత అను నేను యేసుబాబుని నిన్ను ఇది మొదలుకొని నా సొంత భర్తనగా చేసుకొని నీతోనే కాపురము చేయుదును.
సునీతను నేను యేసుబాబాను నిన్ను ఇది మొదలుకొని నా సొంత భర్తనుగా చేసుకొని నీతోనే కాపురము చేయుదును.
వ్యాధి ఎందును, బాధ ఎందును, శోధన ఎందును, ఐశ్వర్యమునందును, దరిద్రత ఎందును నిన్ను విడువక నిన్నే హత్తుకొని నీతోనే కాపురము చేయుదును.
వ్యాధి ఎందును, బాధ ఎందును, శోధన ఎందును, ఐశ్వర్యమందును, దరిద్రత ఎందును నిన్ను విడువక నిన్నే హత్తుకొని నీతోనే కాపురము చేయుదును.
ఈ యొక్క కాపురము చేయుదునని
ఈ యొక్క కాపురము చేయుదునని
దేవుని ఎదుట, సంఘం ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
దేవుని ఎదుట, సంఘము ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఈ ప్రమాణమునందు నా బ్రతుకు దినములన్నీ నిలిచియుందును.
ఈ ప్రమాణం యందు నా బ్రతుకు దినములన్నీయు నిలిచియుందును.
ఆమేన్. ఎప్పుడు దాకా?
నా బ్రతుకు దినములన్నీ
ఒకసారి యేసుబాబుని చూసింది.
నా బ్రతుకు దినములన్నీ
చాలా సంతోషం. వీరిద్దరూ ప్రమాణం చేసినప్పుడే క్రైస్తవ వివాహమైనది. ఇప్పుడు యేసుబాబు, నువ్వు ఆ వేలు తొలగించాలి. నీ భార్య ముఖం మీద ఉన్న వేలు తొలగించాలి. ఒక్కసారి చెయ్యడు, ఒకసారి ఇడువులే. రైట్, మెల్లిగా చుట్టూ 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 చుట్టూ, అది అది అది. ఇప్పుడు నీ భార్య ముఖాన్ని తేటగా చూడు. నీ భార్య ముఖాన్ని తేటగా చూడు. అమ్మా నువ్వు కూడా చూడు. చూసావా? రైట్. పెళ్లి చూపులప్పుడు ఈ అమ్మాయి నేను చూపించింది ఏమండి? ఏమన్నా అంకమరావు గారు ఏమన్నా మార్చాడా? మార్చలేదా? ఈ అమ్మాయినైనా ఓకేనా అమ్మా? ఈ అబ్బాయి నన్ను చూసింది పెళ్లి చూపుల్లో? రైట్. ఎందుకంటే లాబాను మార్చేశాడు కదా, రాహేలును చూపించి లేయని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. అంటే ఏమన్నా చేశారేమో అని అడిగాను, చేయలేదు కదా. చాలా సంతోషం. Praise lord. ఇప్పుడు మంగళసూత్రం తీసుకురండి.
మంగళసూత్రం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా, దీవించండి. మరి ఒక ఒక పేట కానీ రెండు పేటలు కానీ మూడో పేటగా మీరుండి వారి కుటుంబ వ్యవస్థలు తోడుగా ఉండమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. దైవ సేవకులు రమేష్ గారిని బట్టి వందనాలు. నేను ఇక్కడికి రావడానికి ఆయన చాలా ప్రయాసపడ్డాడు, మాట తీసుకున్నాడు. మంచిది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు మంగళసూత్ర ధారణ. ప్రేమకు వివాహమునకు గుర్తుగా ఈ మంగళ సూత్రమును నీ మెడలో ధరింపజేయుచున్నాను.
ప్రేమకు వివాహమునకు గుర్తుగా ఈ మంగళసూత్రమును నీ మెడలో ధరింపజేయుచున్నాను.
దీనిని అంగీకరించుము.
దీనిని అంగీకరించుము.
అంగీకరిస్తున్నాను.
ఎన్ని ముళ్ళు వేస్తావు? ఎన్ని ముళ్ళు వేస్తావు?
మూడు మూడు వేస్తా. మూడు.
నీకెట్ట తెలుసు? నేను చెప్తే కదా చెప్పాల్సింది. ఇంతకుముందు వేసావా ఎక్కడన్నా? వేసి ఉంటావు మరి, అందుకని మూడు అన్నావు. సరే, ఇదేనా? Right, okay.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమెదిగ నిమ్ము పావన యేసుని ద్వారగను. దంపతులు దండిగని ధాత్రిలు వెలయుచు సంపదలన్ సొంపుగ నింపుగ పెంపగుచు సహింపున వీరు సుఖించుటకై. ఈ కవను నీ కరుణన్ ఆఖరు వరకును లోకములో శోకములేక ఏకముగా ప్రాకటముగను చేకొనుము. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమెదిగ నిమ్ము పావన యేసుని ద్వారగను.
లైన్లో ఉన్నారా?
ఇప్పగిది నెప్పుడును గొప్పగు ప్రేమతో నొప్పుచుదా మొప్పిన చొప్పున దప్పకను మెప్పుగా బ్రతుకగా బంపు కృపన్.
ఇప్పుడు వీరు ఒకరికొకరు సన్మానించుకుంటారు. సన్మానం. వీరి భార్య భర్తలు అయ్యారు. ఇప్పుడు భార్య భర్తను సన్మానించాలి, భర్త భార్యను సన్మానించాలి. సరేనా? పూలమాలలు వేయటం అంటే రాజకీయ నాయకులు వచ్చినప్పుడు పూలమాలలు వేస్తారు, ఎందుకంటే వాళ్ళని సన్మానిస్తాం అన్నమాట. వాళ్ళను సన్మానించడం గొప్ప కాదు, భార్యను సన్మానించటం గొప్ప. ఎవరైనా సరే ఇక్కడ ఉన్న పురుషులు జ్ఞాపకం చేసుకోండి, నీ భార్యను నువ్వు సన్మానించకుండా ఉంటే అంతకన్నా దరిద్రత ఇంకొకటి లేదు. నీ భర్తను నువ్వు సన్మానించకపోతే అంతకన్నా దరిద్రత మరొకటి లేదు. కానీ ఒకరినొకరు సన్మానించుకోవాలి. సరేనా? ప్రేమకు వివాహమునకు గుర్తుగా ఈ పూలమాలను నీ మెడలో, ఎవరి మెడలో?
ప్రేమకు వివాహమునకు గుర్తుగా ఈ పూలమాలను నీ మెడలో నీ భార్య సునీత
మరి పొద్దుగులు చెప్పను నేను ప్రతిసారి, నువ్వు ఇక చెప్తా ఉంటే సునీత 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 అని కలవరీయటమే. సరేనా? సునీత నీ మెడలో ధరింపజేయించున్నాను, అంగీకరించుము.
సునీత నీ మెడలో ధరింప చేయుచున్నాను, అంగీకరించుము.
ఉండు ఇప్పుడే మాట. సునీత చెప్పు, నువ్వు ప్రేమకు వివాహమునకు గుర్తుగా ఈ పూలమాలను నీ మెడలో, ఎవరి మెడలో?
ప్రేమకు వివాహమునకు గుర్తుగా ఈ పూలమాలను నీ మెడలో యేసు
మరి చెప్పాలి, మరి నేను చెప్పపోయినా నువ్వు చెప్పాలి.
యేసురాజు మెడలో యేసురాజు నీ మెడలో ధరింప చేయుచున్నాను.
యేసురాజు నీ మెడలో ధరింపజేయించున్నాను, దీనిని అంగీకరించుము.
దీనిని అంగీకరించు.
ఒకరికొకరు అంగీకరిస్తున్నారా? రేపటి నుంచి యేసురాజు అని పిలుస్తావా? ఇంట్లో ఏం పిలుస్తావు? ఏమని పిలుస్తావు?
బా బావని పిలుస్తాను.
బావ అని పిలుస్తావా? రైట్. ఇది చాలా బావ అంటే చాలా మాధుర్యం ఉంటుంది అందులో. మరి సునీతని ఏమని పిలుస్తావు?
భార్య
భార్య అంట. ప్రతిసారి భార్య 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 అంటావా? దోయ్ కొంతమంది పిలుస్తారు, దోయ్ నిన్నే, దోయ్ నీకు ఏ వినపట్లేదా? దోయ్ అంటే ఎవరో? భార్యని.
సునీత.
సునీత. రైట్, సునీత అని పేరు పెట్టి పిలుస్తారు. నువ్వు మాత్రం బావా అని పిలుస్తుంది. ఇంత చక్కగా నామ ఒకసారి అను బావా అని. తల్లి రైట్, పలకమేమయ్యా బావా అంటే?
బావా.
ఆను వినపడలేదా? సరే, ఎవరు ఇప్పుడు ఒకరినొకరు దండలేసుకుంటారు. ఇప్పుడు ఎక్కువగా యేసుబాబు సునీతని ప్రేమిస్తే యేసుబాబు ముందేస్తాడు, ఎక్కువగా సునీత యేసుబాబును ప్రేమిస్తే సునీత ముందేస్తుంది. ఇప్పుడు ఎవరు ముందేస్తారో చూద్దాం. నేను ఒకటి రెండు మూడు అంటాను. మూడు అన్న తర్వాతే వేయాలి, ఇప్పుడు వేయకూడదు. సరేనా? ఒకటి, రెండు, మూ మూడు. Right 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 రాలిపోతుంది, జాగ్రత్త నిదానం. సునీతను ప్రేమించే భర్త దొరికినందుకు దేవునికి స్తోత్రం.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమెదిగనిమ్ము పావన యేసుని ద్వారగను.
Very good. ఒకరినొకరు సన్మానించుకొని ఇలాగే ఉండాలి జీవితకాలం అంతా. ఇప్పుడు ఇప్పుడు పెళ్ళి అవగానే జా బాగుంటారు, అయిపోయిన తర్వాత నా వయసు వస్తున్నాయి డెబ్బై డెబ్బై వస్తున్నాయి. ఇప్పటికి మా ఆవిడ చేయి పట్టుకుంటా నేను. చేయి పట్టుకోకపోతే నిద్ర రాదు, నడవలేను. అర్థమైందా? ఎప్పుడు కూడా ఆమె చెయ్యడం మాట ఏ బా ఏ విషయంలోనూ ఆమె ప్రతి పనిని సహకరించాలి. నువ్వు కూడా అంతే, ఆయనకి సహకరించాలి. మళ్ళీ అప్పుడు ఎప్పుడన్నా వస్తా అడుగుతా, ఎట్టుంది ఎట్టున్నాడు యేసుబాబు అని అడుగుతా, ఎట్టుంది సునీత అని అడుగుతా. అడిగినప్పుడు మంచి సాక్ష్యం ఇవ్వాలి నీ గురించి. ప్రజల మోకరించండి. ఈ బిడ్డలను దేవుడు దీవించాలి. నూతన దాంపత్య జీవితంలో వీరు కట్టబడాలి. చక్కని బిడ్డలు వీరికి కలగాలి. ఆశీర్వాదకరమైన మెట్టులో ఉండాలి. సరే, మంచిది. ఇప్పుడు దైవజనులు వచ్చి ప్రార్థన చేస్తారు. రండి దైవజనులు అందరూ రండి. ఇంకెవరైనా ఉంటే రండి. ఇంకెవరైనా ఉన్నారా దైవజనులు? Praise the lord.
పరిశుద్ధుడు తండ్రి, ఈ యొక్క మరి పరిశుద్ధ వివాహం అయ్యగారి యొక్క ఆధ్వర్యంలో జరిగించిన స్తోత్రాలయ్యా, వారిని దీవించండి. అయ్యగారు ఈ దినం మూడు ప్రోగ్రామ్స్ విజయవంతంగా జరిగించుకొని తెనాలి క్షేమంగా చేర్చండి, ప్రయాణంలో తోడుగా ఉండండి. ఈ దంపతులు దీవించమని, వారు నిండు నూరేళ్ళు సుఖశాంతులతో బిడ్డ బాబులతో సంతోషంగా ముందుకు కొనసాగటకు సహాయం చేయమని దీవించమని, వచ్చిన బంధువులందరినీ దీవించమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
దేవుడు నాకు ఇచ్చిన అధికారం చొప్పున తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో యేసుబాబు సునీత భార్యాభర్తలుగా ఒక కుటుంబముగా కట్టబడ్డారు. దేవుడు జతపరిచిన వారిని ఏ మనుష్యుడు వేరు చేయకూడదు. అలా వేరు చేసిన ఎడల శాపగ్రస్తులవుతారు. వీరందరి కొరకు, వీరిద్దరి కొరకు ప్రార్థన చేయండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని కృప సమాధానము ఈ నూతన దాంపత్య జీవితానికి ప్రియులు యేసుబాబుకు సునీతకు చక్కని బిడ్డలనిచ్చి ప్రభు కృప తోడుగా ఉండి సమస్త విషయాల్లో ఆదరణ కలుగజేసి సమృద్ధితో నింపి దీవించి నడిపించునుగాక. అందరం ఆమేనందాం. ఆమేన్.
తాపములు పాపములు మోపుగ వీరిపై రాకుండగా గాపుగ బ్రాపుగ దాపు నుండి యాపదలన్నీయు బాపుచును. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమెదిగ నిమ్ము. పా.